రంగారెడ్డి జిల్లాలోని అబ్దుల్లాపూర్ మెట్ మండల పరిధిలోని అన్ని ఆధార్ నమోదు కేంద్రాలలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా అవసరాల రీత్యా ఆధార్ కార్డులో అప్డేట్ కోసం వెళ్లిన వారికి సాంకేతిక పరమైన అంశాలను చూపిస్తూ స్థానికుల నుండి అందిన కాడికి దోచుకుంటున్నారు. ఎవరైనా తమ నివాస ఫోన్ నెంబర్ మార్పుల కోసం వెళ్లిన వారికి అనేక కారణాలు చూపిస్తూ తిరస్కరిస్తున్నట్లు, డబ్బులు ఇచ్చిన వారికి దొడ్డిదారిన వారే అన్ని పూర్తి చేసి కార్డులు వారి ఇంటికి పంపుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అలాగే అత్యవసరంగా ఆధార్ కార్డు అప్డేట్ కావాలంటే వెళ్ళాలో ముడుపులు ఇయ్యాలని, లేదంటే వారి కార్డులు అప్డేట్ చెయ్యమని కరాఖండిగా చెప్పేస్తున్నారని వినియోగదారులు ఆరోపిస్తున్నారు. ఆధార్ కార్డు నమోదు కేంద్రాలపై ఉన్నతాధికారుల నిఘా లోపించడం వల్ల వారి ఆగడాలు పెరిగిపోయాయని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇకనైనా ఈ ఆధార్ నమోదు కేంద్రాలపై నిఘా పెంచి వారి పనితీరు మెరుగుపరిచే విధంగా చూడాలని ఈ ప్రాంత ప్రజలు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
మీ ఇంటి దగ్గర అప్లికేషన్ చేసుకోనికి వచ్చినా
అప్లికేషన్ చేసుకున్నావు, ఎట్లా చేసుకుంటున్నావు అనేది తెలుస్తుంది, అందుకే.
ఆడ కూర్చో, నేను చేయను, నువ్వు వేరే వేసుకోపో బయట. అరే నేను చేస్తుంటా, నేను ఏదో మీరు ఎందుకు ఎందుకు ఇస్తున్నావు?
అరే ఏంది మరి నిలబెట్టి ఎందుకు చేస్తున్నావు? నేను మొదలు వచ్చిన, ఆయన ఇప్పుడు వచ్చిండు. ఆయన నిలబెట్టి చేస్తున్నావు.
కుర్చీలు వేపియన్నా మరి, కుర్చీలు వేపి మరి.
నేను మీడియా రిపోర్టరు, ఆయన మామూలు.
అయితే ఏం చేయాలి? అయితే ఏం చేయాలన్నా?
నువ్వు కావాల్సిన ప్రూఫ్ అడిగినా తెచ్చినాక ఇంకా మళ్ళీ సతాయిస్తున్నావు ఏంది?
ఒక నిమిషం, ఒక నిమిషం విను.